Train today.
ఎక్కడికి వెళ్తున్నావు?
Going to Parthi.
Puttaparthi వెళ్తున్నాను. అది మమ్మీ తోటి.
Christmas holidays.
Yes, కానీ అన్ని రోజులు ఉండట్లేదు, 3 డేస్ ట్రిప్ అనమాట. మనమేమో లాస్ట్ మినిట్లో బయలుదేరుతూ ఉంటాం, కానీ మమ్మీ ఏమో తొందరగా వెళ్ళిపో, తొందరగా వెళ్ళిపోవాలి, తొందరగా వెళ్ళిపోవాలి, దోమలు కుట్టేస్తున్నాయి, ఇక్కడ చచ్చిపోతున్నాం. సో తిరుగుతాం అనమాట అటు ఇటు. సో మళ్ళీ
బట్ అన్ని ఫేస్ చేయాలి కదా.
కదా, దోమలు కూడా ఫేస్ చేయాలంటాం. Thanks mummy. So ఇప్పుడు లింగంపల్లి నుంచి గరీబ్ రథ్ ఎక్స్ప్రెస్ ఒకటి లింగంపల్లి నుంచి పుట్టపర్తి వెళ్ళాలనుకుంటే.
గరీబ్ రథ్. ఏసీ భోగి ఇది.
ఫుల్ థర్డ్ టైర్ ఏసీ కదా. పొద్దున్న 6 ఓ క్లాక్కి, 5:30, 6 ఏఎంకి పుట్టపర్తిలో దిగిపోతాం.
ఇంటికి వెళ్ళేవాడికి 6, 6:30 అవుతుంది.
ఎస్, సో మీకు ఈ వ్లాగ్లో నెక్స్ట్ 3 డేస్ అయితే చూడబోతున్నారు. చలో.
బయట చుట్టూరు ఎలాంటి సౌండ్స్ ఉన్నా ఎవరైతే హాయిగా నిద్రపోగలుగుతారో నాకు అలాంటి వాళ్ళు చాలా లక్కీ అనిపిస్తారు. నార్మల్గానే మనకి నిద్ర తక్కువ, అలాంటిది ట్రైన్లో వచ్చిన సీట్స్ బాబోయ్. ఈ ట్రిప్ మాకు చాలా స్పెషల్, ఎందుకంటే ఫస్ట్ టైం నేను, మా అక్క, మా మమ్మీ కలిసి వెళ్తున్నాము. ఇలా ఎప్పుడూ మేము ఎక్కడికి వెళ్ళలేదు. So this is our girls trip అనమాట. హాలిడే సీజన్లో అందరు ఇక్కడికి అక్కడికి వెళ్తారు కదా. సో మేము ముగ్గురు అయితే వచ్చేసాము పుట్టపర్తి. అండ్ ఇంటికి వెళ్ళగానే మా అమ్మ చేసే first thing is deep cleaning. కొన్ని రోజులు పుట్టపర్తి నుంచి హైదరాబాద్ వచ్చినా మళ్ళీ వెళ్తే పాపం కూర్చుని అంతా చేస్తూ ఉంటుంది. హెల్పర్ మేడ్ కోసం కూడా వెయిట్ చేయదు, అసలు పడుకోలేదు అనమాట మమ్మీ. మొత్తం అంతా తుడిచేసుకోవాలి. సో కిచెన్, బెడ్, బెడ్రూమ్లో అంతా కొన్ని అవర్స్ వరకు ఇది చేస్తా కూర్చుంది. అండ్ ఒకటే చలి, హైదరాబాద్ కంటే నాకు ఎక్కువ చలిగా అనిపించింది పుట్టపర్తి. అంటే మా ఇంటి లోపల ఎక్కువ చలి ఉందన్నమాట బయట కంటే. బాగా టయర్డ్ అయిపోయాము, రాత్రి నిద్ర లేదు. కాసేపు పడుకుందాం అనుకున్నాం, కానీ ఎలాగైనా ఎనర్జీ తెచ్చుకొని మందిరానికి వెళ్ళటానికి అయితే స్టార్ట్ అయ్యాం. 2025 అప్పుడే ఎండ్ అయిపోతుందా అనిపిస్తుంది. వ్లాగ్లోకి వెళ్ళే ముందు just want take a second to thank you all for your support, for family, my team, friends, well wishers and each one of you for sending positive energy అండి. Thank you all so much. Puttaparthi వెళ్ళిన ప్రతిసారి అందరికి ఇలా చిన్న చిన్న బ్యాగ్స్ ఉంటాయి అన్నమాట, సైడ్ వేసుకుంటారు. ఆ అమ్మమ్మతో వెళ్ళిన ప్రతిసారి ఒక్కొక్క బ్యాగ్ కొనుక్కునేదాన్ని. సో ఇలాంటి బ్యాగ్స్ మా ఇంట్లో చాలా ఉంటాయి. అండ్ నేను వేసుకున్న డ్రెస్, ఓ my God, నాకు ఎంత నచ్చిందంటే, ఇది నిత్యా థ్రెడ్స్లో తీసుకున్నాను. సింపుల్ మల్ కాటన్ తోటి చేసిన డ్రెస్. ఆ హ్యాండ్స్ చూడండి ఎంత ఎలిగెంట్ బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఒక వందలాది బట్టలు చూస్తే అందులో ఒక్కటి సెలెక్ట్ చేసుకుంటాను నేను. And this turn out to be so beautiful. తెగ నచ్చేసింది అనమాట మమ్మీకి అక్కకి కూడా. ఆల్ రైట్, మమ్మీ అయితే ఫస్ట్ ప్రోగ్రామ్ రాగానే ఇంట్లో వాటర్ కోసము పక్కనే కొట్టుందనమాట. వాళ్ళైతే వాటర్ ఫిల్ చేసి ఇంటికి పంపిస్తారు. మా ఇల్లు వచ్చేసి సమాధి రోడ్కి చాలా దగ్గరలో ఉంది. ప్రశాంతి నిలయం కూడా చాలా చాలా దగ్గర. ఎప్పుడో మేము మాకు ఎప్పుడైతే మాకు ఉద్యోగాలు వచ్చినాయో, మేము అమెరికా వెళ్ళిపోయామో, అప్పుడు మమ్మీ అయితే ఇక్కడ ఒక చిన్న ఇల్లు కొనుక్కొని ఇక్కడైతే సెటిల్ అయిపోయారు మమ్మీ డాడీ. మందిరానికి వెళ్ళే ముందు ఎప్పుడూ చేసేది గణేశుడు ఎదురుగుండా నా చేత కొబ్బరికాయ కొట్టించడం, మా అక్కకేమో పువ్వు ఇచ్చింది. ఇదివరకు ఆ ప్రశాంత్ మందిరం లోపల చాలా వీడియోగ్రఫీ అది అలౌ చేసేవారు, ఇప్పుడు ఎక్కువ అలౌ చేయట్లేదు. అందుకనే నేను లోపల ఎక్కువ వీడియోస్ తీయలేకపోయాను. అసలు ఎంటర్ అవ్వగానే ఆ వైబ్ ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే, as the name says, Prashanti Nilayam. And వెళ్ళగానే మమ్మీకి తెలిసిన ఎంతో మంది, ఇలా కొంచెం దూరం మమ్మీ నడుస్తుంది, ఎవరో ఒకరు పరిచయం అవుతారు. So yeah, mom has her own village over here అనమాట, with the people she works, co devotees and అక్కడ ఇక్కడ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ మెంబర్స్. ప్రశాంత నిలయంలో గేట్స్ 4ంటికి ఓపెన్ అవుతాయి. క్రిస్మస్ రోజు ఎంత బ్యూటిఫుల్ డెకరేషన్ చేశారంటే, మేఘాలయ నుంచి సేవాదళాలు వచ్చారు. మంత్లీ బేసిస్లో రొటేషన్ జరుగుతూ ఉంటుంది పుట్టపర్తిలో. ఒక్కొక్క మంత్ ఒక్కొక్క స్టేట్ నుంచి వస్తారు. వాలంటీర్ చేయడానికి ఎంత హ్యాపీగా చేస్తారంటే. అండ్ ఇక్కడ స్కెడ్యూల్ ఏంటో తెలుసా? పొద్దున్న 4:30కి మందిరంలో ఎంటర్ అవ్వచ్చు. ఓంకారం, మెడిటేషన్, సుప్రభాతం 5ంటి నుంచి 5:40 వరకు జరుగుతుంది. తర్వాత నగర సంకీర్తనం. ఇకపోతే మార్నింగ్ సెషన్ వేదం చాంటింగ్ 8 to 9, bhajan and Aarti 9 to 9:30 ఉంటుంది. పాటలంటే ఇష్టం ఉన్నోళ్ళకి, ఆర్ట్ అంటే ఇష్టం ఉన్నోళ్ళకి ఎంత నచ్చుతుందంటే, కొన్ని కొన్నిసార్లు ప్రోగ్రామ్స్ కూడా ఉంటాయి. ఈసారి న్యూజిలాండ్ నుంచి చాలా పెద్ద ట్రూప్ వచ్చారు, క్రిస్మస్ కదా, సో వాళ్ళ సెలబ్రేషన్స్ అయితే జరిగినాయి. అమ్మమ్మ తాతయ్య were also supposed to come exact ఈ టైంలో. ఇక్కడ మేము నుంచున్నాము, మా అమ్మమ్మ తాతయ్య ఇంటి ముందు ఎదురుగుండా అనమాట. అమ్మమ్మ తాతయ్య వల్లే అసలు మమ్మీ డాడీ కూడా పుట్టపర్తి వెళ్ళటం అలా జరిగింది. ఇదివరకు మా చిన్నప్పుడంతా ఎప్పుడు ఎవ్రీ ఇయర్ మేము షిరిడి వెళ్తూ ఉండేవాళ్ళం. ఎప్పుడైతే అమ్మమ్మ తాతయ్య సాయి ఫోల్డ్లోకి వచ్చారో అప్పుడే మేము కూడా ఇంకా నెమ్మదిగా పుట్టపర్తి వెళ్ళటం హాలిడేస్ అప్పుడు అలా చేసేవాళ్ళం. అండ్ ఇప్పుడు మా అక్క నేను ఎలా అయితే మమ్మీతో తిరుగుతున్నామో, అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు మా కజిన్స్ మేము మా అమ్మమ్మతో తిరిగేవాళ్ళం అనమాట. అంత అన్నీ తిప్పుతూ ఉండేది అమ్మమ్మ, అక్కడ ఇక్కడ తినిపించేది, షాపింగ్ చేసేది. So we literally relived all of that.
Uma aunty దగ్గరికి వచ్చాను. ఫస్ట్ నుంచి హాస్పిటల్ హెల్ప్ అంతా ఆంటీదే, నాకేం వచ్చినా.
ఎప్పుడు వచ్చారంటే ఫస్ట్ మీరు పుట్టపర్తికి?
పుట్టపర్తి వచ్చి 35 ఇయర్స్ అవుతుందమ్మా.
ఎందుకు వచ్చారంటే?
చిన్న అబ్బాయి కొంచెం హెల్త్ బాగాలేదు. అది మన ఊర్లో కూడా కొంచెం మన ఆర్థిక పరిస్థితి వెనకాల ఏమీ లేదు. పిల్లలకు వైద్యం చేయించుకోవాలి, చదువుకుని చదివించుకోవాలి. ఓన్లీ ఒక్క వన్ నెంబర్ తోటే ఇల్లు గడవాలి. పోనీ మనమందరం కలిసి వైద్యం చేయిందామంటే టీచర్లు అందరూ వేసుకుని ఆలోచిస్తే అప్పుల్లో భీమవరాన్ని 60,000 రూపాయలు ఓన్లీ టెస్టులకి. ఒక నెలలో టెస్టులు చేయించాలన్నా 60,000 రూపాయలకి టెస్ట్ చేయించి మీ పిల్లోడికి జబ్బు ఉందని చెప్పగలం తప్ప మనం వైద్యం చేయించలేము. కాబట్టి మనం ఏం చేద్దామంటే అందరూ కలిసి పుట్టపర్తి పంపుదామని అప్పుడు సత్యసాయి హాస్పిటల్ కట్టారు అదే సంవత్సరం.
ఎంత సంవత్సరం, ఎన్ని ఇయర్స్ మీ కొడుకు అప్పుడు?
అప్పుడు 9 years.
9 years.
9 years old.
ఐదో తరగతి చదువుతున్నాడు.
అప్పుడు వచ్చేసారు అనమాట. మరి ఇప్పుడు మీ పిల్లలు ఏం చేస్తున్నారు ఇన్ని సంవత్సరాల తర్వాత?
ఎంఎస్సీ కెమిస్ట్రీ చేసి ఎంబీఏ చేసి బాగా పెద్ద జాబ్ చేసుకుంటున్నాడు. పెద్ద అబ్బాయి కూడా ఎంబీఏ చేశాడు. స్వామి దగ్గర ప్లానిటోరియంలో జాబ్ చేసుకుంటున్నాడు. పెద్ద కోడలేమో ఈశ్వరం స్కూల్లో టీచరు.
ఓ వావ్.
మనవలంతా స్వామి దగ్గరే ఉన్నారు. ముగ్గురు మనవలు. పాప ఏమో డిగ్రీ చదివి బిఎడ్ చేసి స్కూల్ పెట్టుకుంది.
బా.
స్వామి ఇంత దూరం తీసుకొచ్చారు.
స్కూల్ పెట్టుకోవాలని ఎందుకు అనిపించిందండి?
స్వామి
ఫస్ట్ నుంచి కూడా ఎందుకో నాకు టీచింగ్ మీద ఇంట్రెస్ట్ ఉండేది.
ఇప్పుడు ఆ 4-5 మెంబర్స్ ఎంతమంది అయ్యారు?
150 members.
And now you have hostel.
Hostel children also 20 members అదే.
Nice.
Last year.
బాబా అంటే ఎవరో తెలియని రోజుల్లో వచ్చేసారు. అలాంటిది ఇప్పుడు చూడండి ఎలాంటి పొజిషన్లో ఉన్నారో ఆంటీ అండ్ పిల్లలు. లైఫ్ మనకు ఒకటి ఇస్తుంది, కానీ దాని నుంచి మనం ఏం చేయగలుగుతామో is an example of our story. ఈరోజు అక్కడున్న పిల్లలందరూ అమ్మమ్మ అమ్మమ్మ అని పిలుస్తూ ఉంటే wow, it was so inspiring to hear her. చాలాసేపు మాట్లాడాము. యాక్చువల్లీ నేను ఏదో కొన్ని బిట్స్ పెట్టాను, బట్ చాలాసేపు మాట్లాడాము. ఆవిడ బోల్డన్ని ఎక్స్పీరియన్సెస్ చెప్పారు అనమాట. మనం వెళ్ళే ప్రతి పుణ్యక్షేత్రంలోనూ లీలలు అంటారు, కృష్ణ లీలలు, అలాగే మాకు సాయి లీలలు. నేను ప్రశాంతి నిలయం వెళ్తే వాళ్ళని వెళ్ళి అడుగుతూ ఉంటాను, మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి అని. క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఒక 1 వీక్ ఎవ్రీ డే మంచి మంచి ప్రోగ్రామ్స్ తోటి జరిగింది. సో మంచిగా ఈవినింగ్ సెషన్ అటెండ్ అయ్యి మందిరంలోనే భోజనం చేసేసి ప్రతిరోజు ఇంటికి వెళ్ళే దారిలో ఏదో ఒక షాప్లో ఆగటం, చిన్న చిన్న వస్తువులు కొనుక్కోవటం. హై ఎండ్ పర్చేసెస్ ఏమి ఉండదు అనమాట, చాలా తక్కువ ధరకి అక్కడ అన్నీ దొరుకుతాయి. ఇకపోతే సంక్రాంతి వస్తుంది కదా, ఇన్ని ముగ్గులు పెట్టారంటే ఇక్కడ ఇన్ని ముగ్గులు చమ్కి చమ్కిది అంటే even the softness was different. మా అక్క ఎస్పెషల్లీ అద్భుతంగా వేస్తుంది ముగ్గులు. సో తను ఇక్కడ చెక్అవుట్ చేస్తుంది అనమాట, చాలా బాగున్నాయి అని, వెళ్ళే ముందు తీసుకోవచ్చు అని. అక్కడి నుంచి ఇంటికి వెళ్ళే దారిలో మా మమ్మీ ఇక్కడ చిన్న కొట్టు కనిపిస్తుందా, ట్రీ కింద కొట్టు, ఇక్కడే మా మమ్మీ బ్లౌజ్ పీసెస్ ఇస్తుంది అనమాట. ఎంత తీసుకుంటారో తెలుసా అండి? 100-200 అంతే. ఇంకా చెప్పాలంటే మా అమ్మ వాళ్ళకి ఎవ్రీ టైం కొంచెం ఎక్కువ ఇస్తుంది. వాళ్ళు మా అమ్మ మీద ఇష్టంతో రోజు ఇంటికి వస్తారనమాట. ఎల్రావిడ వాళ్ళ వైఫ్ వచ్చి ఏదో ఒకటి ఇవ్వటం. ఆ రోజైతే గోరింతాకు తెచ్చానమ్మా మీకోసం ఫ్రెష్గా అని ఇచ్చింది. అలా రోజు వచ్చి పలకరిస్తుంది. పొద్దున పొద్దున అలారం లాగా వచ్చేస్తారు అనమాట.
ఇది డే 2. నేను వేసుకున్నాను ఈ బాందిని శారీ. ఇదివరకు మీరు చూసే ఉంటారు, దసరా అప్పుడు ఆల్రెడీ వేసుకున్నాను. పుట్టపర్తిలో ఇలాగా మనం షోల్డర్ ఎప్పుడు కవర్ చేసుకోవాలి, జుట్టు కూడా వెనకాల క్లిప్ పెట్టుకోవాలన్నమాట. That is one of the ఆశ్రమం రూల్స్. నా సబ్స్క్రైబర్స్లో మీలో ఎంతమంది వెళ్ళారు పుట్టపర్తి? అసలు మీలో ఎంతమంది బాబా డివోటీస్? నాకు కింద కామెంట్ చేయండి. I mean, if you are a Baba devotee, నాకు కింద కామెంట్ చేయండి, నాకు తెలుస్తుంది నాకున్న ఫాలోవర్స్లో ఎంతమంది are from Sai family అని. జస్ట్ సాయిరామ్ అని పెట్టినా చాలు, సో that you know ఆ కనెక్షన్ ఉంటుంది మనకి. అండ్ నెక్స్ట్ టైం పుట్టపర్తి వచ్చినప్పుడు డెఫినెట్గా నేను ముందే చెప్తానండి, సో that మనం మీట్ అవ్వచ్చు. ఎంతమంది వచ్చి పలకరించారో అక్కడ చాలామంది అడుగుతా కూడా ఉంటారనమాట, ముందే చెప్పండి అని. డెఫినెట్గా అండి, ఈసారి మనం తప్పకుండా ముందే అయితే ప్లాన్ చేసుకుందాం. అండ్ క్రిస్మస్ స్పెషల్ కదా, సో మమ్మీ బ్యూటిఫుల్ రెడ్ శారీ కట్టుకుని వచ్చిందనమాట. ఎంత ప్రెటీగా మమ్మీ రెడీ అవుతుందో for all the occasion, that is something she really loves. And ఇక్కడ మమ్మీని నేను ఒక క్వశ్చన్ అడిగాను.
స్పిరిచువల్ గాయ్ కాబట్టి నేను అంతకుముందే కొంచెం బుద్ధిజం, మెడిటేషన్ ఇవన్నీ చేసుకుంటా ఉన్నాను. బట్ స్వామి అన్నారు, అలా మెడిటేషన్ చేస్తా కూర్చుని ఉండిపోకర్లేదు, ప్రతి మనిషిలోని దైవాన్ని చూసుకుంటూ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు, ప్రపంచం అంతా దైవం ఉంది. అట్లా మీరు బేస్ అయ్యి అందరితోని ఎట్లాంటి ఈర్ష్యాద్వేషాలు లేకుండా నిష్కామ కర్మగా కర్మను ఆచరించేసుకోండి. నేను అలాంటి వర్క్ ఇస్తున్నాను మీకు ఇక్కడ. ద్వైత భావం వచ్చిన వాళ్ళు మళ్ళీ ప్రపంచంలో తిరగలేరేమో అనుకున్నాను నేను. బట్ అందరిలోని దైవత్వం చూసినప్పుడు నువ్వు ఎందుకు తిరగలేవు అనే ఒక స్వామి సమాధానంతో ఇదేదో చాలా బాగుంది, మనకి దైవ గుణాలు ఉన్నప్పుడు హ్యాపీగా జీవించవచ్చు కదా, మనకి రాముడు కృష్ణుడు వీళ్ళంతా కూడా చూపించారు కదా అలాగ బయటకు వచ్చి అని చెప్పేసి అనిపించింది. అనిపించి అప్పటి నుంచి నాకు ఈ లోన్లీనెస్ లేదు. అలాగే అలా అని ఎప్పుడైనా కామ్గా ఉండాలనుకుంటే ఒంటరిగా ఉండటం కూడా ఇష్టమే, ఇలా అందరిలో కూడా ఉండటం ఇష్టమే. రెండిటికి బేస్ అయ్యి నేను హాయిగా నా ప్రయాణాన్ని సాగించుకుంటున్నాను పిల్లలు వెళ్ళిన తర్వాత. అలాగే ఎట్ ఏ టైం మనవల్ని కూడా చూసుకుంటా, వాళ్ళకి నా లవ్ని కొంచెం ఇస్తూ, వాళ్ళ దేశాలు కూడా తిరిగి, వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా సరదా సరదాగా వాళ్ళతోటి తిరిగి అలా నా ప్రయాణాన్ని సాగించుకుంటూ ఎంజాయ్ చేస్తున్నాను.
ఇప్పుడు ఏం చేస్తున్నావు మమ్మీ?
బాబా మంత్లీ మ్యాగజైన్ ఉంది సనాతన సారథి అని, అదే ఫస్ట్ స్వామి రాసింది. దాంట్లోనే నేను 5 ఇయర్స్గా వర్క్ చేస్తున్నాను. ఎప్పుడు పుట్టపర్తిలో ఉన్నా కానీ అక్కడ వర్క్ చేస్తూ ఉంటాను నేను ఆ బుక్కి. ప్రెస్లో, ప్రెస్ అంటారు దాన్ని. గాయత్రి గుడి దగ్గర షెడ్ అంటే ఎవరైనా చెప్తారు.
మంత్లీ మ్యాగజైన్ ఉంటుంది ఆన్ బాబాస్ టీచింగ్స్, దాన్ని సనాతన సారథి అంటారు. అక్కడ మా మమ్మీ ప్రింటింగ్ ప్రెస్లో అయితే పనిచేస్తుంది. మార్నింగ్ 2-3 అవర్స్ వెళ్తుంది అండ్ మధ్యాహ్నం కూడా వెళ్తుంది అనమాట.
She loves working here. ఎప్పుడు పుట్టపర్తిలో ఉన్నా సరే ఇక్కడైతే మా మమ్మీ వర్క్ చేస్తుంది. When I say work, ఉద్యోగం అనుకుంటారేమో, కాదు, వాలంటీర్ సర్వీస్ చేస్తుంది ఫ్రీగా, ఇష్టంతో చేసేది. అది కూడా అందరికీ ఇష్టం ఉన్నా సరే పని కూడా దొరకడం చాలా చాలా కష్టం. ఏదో అదృష్టం కొద్దీ మా మమ్మీ అప్పట్లో అది దొరికింది, ఇంకా వదులుకోకుండా వెళ్తుంది అనమాట. ఒక ఏజ్ వచ్చిన తర్వాత చేతుల నిండా పని ఉండాలి దేవుడా అని నేను ఎప్పుడూ కోరుకుంటాను. అన్ని స్టేజెస్ ఆఫ్ లైఫ్లోనూ డబ్బులు ఒకటే లక్ష్యం కాదు కదండి. మమ్మీ ఒకళ్ళ ఇంటికి తీసుకుని వచ్చింది. ఎవరు మమ్మీ?
సాయి ఈరమ్మ.
సాయి ఈరా అమ్మ.
She Russian.
మమ్మీకి 2-3 సార్లు పరిచయం అయ్యారు అనమాట ఆవిడ. She's ఎన్ని years? 80 years?
78.
78 years old. చూడండి, ఇక్కడ ఉంటారు. అండ్ తన ఇంట్లో ప్రతి వాల్, ప్రతి corner is filled with paintings. Amazing artist. I thought she was a painter, but she's not.
It was 1994. It was only two TV in Soviet Union, Moscow and Petersburg.
Okay.
And they discovered that there is such lady who Russian dancing Indian dances, and they invite me to special program in TV. And it
ఒక 1.5 hours spend చేసాం. She told how she came to Parthi. ఆవిడ ఒక beautiful dancer. Russia and Indian classic డాన్సర్ని combine చేసి బోల్డ్ అనే పర్ఫార్మెన్సెస్ ఇచ్చారు. ఆవిడకు ఒక అకాడమీ కూడా ఉండేది. And she is a lady with multiple hats. ఎన్నో మిరాకిల్స్ జరిగినాయి. తన నుదుటి మీద బొట్టు ఒక హోల్ లాగా ఆల్రెడీ ఫామ్ అయింది అని చూపిస్తున్నారు అనమాట. 30-35 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు పుట్టపర్తిలో. సో ఆవిడ రీసెంట్గా ఒక బుక్ రాశారు. ఆవిడని సపోర్ట్ చేయడానికి మేమైతే ఆ బుక్ అయితే తీసుకున్నాము. మమ్మీకి ర్యాండమ్గా ఆవిడ మందిరంలో పరిచయం అయ్యారు. ఏదో ఒకటో 2-3 సార్లు మీట్ అయింది. సరే అని మమ్మల్ని ఇద్దరిని ఒక్కసారి తీసుకుని వెళ్ళింది. నాకు కొంచెం పెయింటింగ్స్ అన్నీ చూడటం ఇష్టం అని. అక్కడి నుంచి మేము వచ్చేసాము ఫైనల్ స్టాప్ చిత్రావతి నదికి. ఇది ఒక బ్యూటిఫుల్ లేక్ వ్యూ అనమాట. తాతయ్య ఉన్నప్పుడు మొత్తం ఇదంతా వాకింగ్ చేసేవారు రోజు. అలాగా అప్పుడప్పుడు తాతయ్యతోటి నడుస్తూ ఉండేదాన్ని. ఇక్కడ పక్కన ఒక చిన్న శివాలయం కట్టారు, ఎదురుగుండా గంగమ్మ గుడి ఒకటి కట్టారు.
హాయ్, పుట్టపర్తిలో చిత్రావతి రోడ్లో ఉన్నాము. ఇది గంగమ్మ గుడి అని మళ్ళీ చాలా పెద్దగా చేశారు, చాలా బాగుంది. లోపల ఆవిడ ఒరిజినల్ విగ్రహం ఉంటుంది, పైన వేరే విగ్రహం పెట్టారు. ఎదురుగుండా భైరవ స్వామి శివుడిగా స్టాచ్యూ కూడా పెట్టారు, చాలా బాగుంది. ఇది కూడా పోతురాజు అంటారు యాక్చువల్గా గ్రామదేవత.
సో మా అమ్మాయి
Mom felt so happy having her two daughters. ఎప్పుడైతే పుట్టిల్లు ఇంకొక ఊర్లో ఉంటుందో కదా, అప్పుడు మనం అక్కడికి వెళ్ళామనుకోండి, రాత్రి అవుతే మళ్ళీ ఇంటికి మన పిల్లల దగ్గరికి వెళ్ళిపోవాలన్న థాట్ మనకు రాదు. ఆ ఫ్రీడమ్ అది కొంచెం వేరేగా ఉంటుంది. I hope you understand. So that part మా మమ్మీకి చాలా నచ్చింది. ఇలా వేరే ఊర్లో ఉండటం వల్ల, మీరు వచ్చి నా దగ్గర ఇలాగ 3 రోజులు స్పెండ్ చేయటం వల్ల, yeah, it's a different level of happiness. And ఇది ఎప్పుడో కానీ అవ్వదు, ఏదో మా తలరాతకి. This was the first time mom and daughter's trip with no husbands అనమాట. సో మా షాపింగ్, మా జోషు ఇంకొకలా ఉంటుంది కదా, ఫుల్ తిరుగుతూనే ఉన్నాం షాప్స్. నా కొత్త పూజా మందిరం, కొత్త ఇంటి కోసము నాకు ఒక కొత్త ఐడల్ కొనుక్కోవాలని ఉంది. సో ఇదే షాప్లో తీసుకుందాం అనుకుంటున్నాను. సో మొత్తం అంతా డిజైన్స్ అన్ని చూస్తూ వచ్చాను. మమ్మీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుంటాను అని. సో ఫుడ్ తింటూ, ముచ్చట్లు పెట్టుకుంటూ, చిన్న చిన్న షాపింగ్. ఇప్పుడు మనకి ఎంత డబ్బులు ఉన్నాయి కాదండి, ఎంత తక్కువ డబ్బులు ఉన్నా సరే ఆ డబ్బులతోటి ఎంజాయ్ చేయటము అందరికీ రాదు, కొంతమందికే వస్తుంది అనమాట. So my mom is one of them. Like 100 రూపాయలు ఉన్నా సరే దాంతోనే 10 మందికి ఇవ్వటము, లేకపోతే తనకి నచ్చిన ఏవో చిన్న చిన్నవి కొనుక్కోవటం, అవన్నీ చాలా ఇష్టము. అండ్ నేను ఈ ట్రిప్లో దేవుణ్ణి కోరుకుంది, ఎలా అయితే 2025లో నాకు పని ఇచ్చావో, నెక్స్ట్ ఇయర్ కూడా నా చేతుల నిండా పని ఉండేటట్టు, నేను ఎక్కువ స్ట్రెస్ తీసుకోకుండా దాన్ని చేయగలిగేటట్టు చూడు స్వామి అనుకున్నా.
గణానాం త్వా గణపతిగుం హవామహే, కవిం కవీనాముపమశ్రవస్తమం. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోతిభిః సేదసాదనం. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనాం మైత్రేయవతు. గణేశాయ నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
పుణ్యక్షేత్రాలు ఎప్పుడు వెళ్ళాలన్నా సరే దేవుడు పిలుపు కావాలి అంటారు చూడండి. సో thank you స్వామి, నాకు ఆ పిలుపు వచ్చింది. నేను అసలు అనుకోలేదు వెళ్దామని. పుట్టపర్తి వెళ్ళే ప్లాన్ నాకు లేదు డిసెంబర్లో, కానీ అదృష్టం కొద్దీ వెళ్ళాను. అండ్ అసలు ఇన్స్టాగ్రామ్లో కూడా ఎటువంటి స్టోరీస్ పెట్టలేదు, because I was just living in that moment. ఎక్కువ ఈ షార్ట్ వీడియోస్ చేసి నాకు అనవసరంగా నేను స్ట్రెస్ తీసుకుంటున్నాను అనమాట. నాకు అది ఏమీ వద్దు అనిపించింది. అండ్ గెస్ what, ఈ ఇయర్ డిసెంబర్ హాలిడేస్కి నేను పిల్లలము మేము ఎప్పుడో ప్లాన్ చేసామన్నమాట ఒరిస్సా వెళ్ళాలి అని. ఇప్పుడు దాన్ని ఒడిషా అంటారు. భువనేశ్వర్, కోనార్క్ అవన్నీ చూడటానికి ఈ క్రిస్మస్ హాలిడేస్లో వెళ్ళబోతున్నాము. నిన్న దిగా నేను ట్రైన్, అస్సలు నిద్ర లేకుండా హారబుల్ బెత్ వచ్చింది. కానీ రాగానే కొంచెం నిద్రపోయి రెస్ట్ తీసుకుని వెంటనే ఈ వీడియో అయితే అప్లోడ్ చేసి ఈ స్టోరీ మీ అందరితోటి షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇదే సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్. ఇందులోనే ఫస్ట్ డాడీ చాలా ఇయర్స్ వర్క్ చేశారు. అండ్ డాడీకి కోవిడ్ వచ్చినప్పుడు ఈ హాస్పిటలే డాడీని కాపాడింది. ఐసీయూలో ఎన్ని రోజులు ఉన్నారో, సెకండ్ లైఫ్గా భావిస్తారనమాట. అండ్ మాకు పుట్టపర్తి అంటేనే మాకు సెకండ్ లైఫ్ అనిపిస్తుంది, because నా లైఫ్లో నాకు జరిగిన చాలా వాటికి ఆయన బ్లెస్సింగ్స్ ఉన్నాయి అని నాకు అనిపిస్తుంది. He's my father, my guru, my God, like my everything.
ఈ ఇయర్ 2025లో మీరంతా మంచి చేశారు కానీ అనుకుంది అవ్వలేదు అని ఎవరైతే బాధపడుతున్నారో, I hope 2026లో మీరు అనుకుంది అంతా మేనిఫెస్ట్ చేయగలరు. Sending those prayers, sending the positive energy your way. With that, happy new year to all of you. ఇట్లు మీ Sahaja Madhuri. బాయ్.